గడించిన విజయ పతాకం, ఖ్యాతి గడించిన విజయ పతాకం, స్వాతంత్ర వీరులు సంపాదించిన స్వచ్ఛమైన స్వర్ణ పతాకం.
స్వచ్ఛమైన ఆ స్వర్ణ పతాకం, స్వచ్ఛమైన ఆ స్వర్ణ పతాకం.
దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా,
దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా,
సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
తెల్ల దొరల పాలనలోని తల్లి భారతి తల్లడిల్లేను,
తల్లి భారతి తల్లడిల్లెను, తల్లి భారతి తల్లడిల్లెను.
తల్లి చర వినిపించగ తనయులు వేల మంది నేల కొరిగేను,
వేల మంది నేల కొరిగెను, వేల మంది నేల కొరిగెను.
వేల మందిగా కేకల ఫలితము నేడు లభించిన స్వాతంత్ర ఫలము. దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా, సందడి
కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
ఆ దిక్కు నాది ఈ దిక్కు నాది, నేల మీద నీకు ఏ దిక్కు లేదని,
నేల మీద నీకు ఏ దిక్కు లేదని, నేల మీద నీకు ఏ దిక్కు లేదని,
గాలి నీది కాదు నీరు నీరు కాదు, ఒప్పుకోనంటే ఉప్పు లేదని చెప్పి,
ఒప్పుకోనంటే ఉప్పు లేదని చెప్పి, ఒప్పుకోనంటే ఉప్పు లేదని చెప్పి,
తప్పుడు కూతల కూసిన ధరలకు గుప్పన రగిలిన ఉప్పు సత్యాగ్రహం. దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
తెల్ల దొరలను గుల్ల చేయగా మన్నె దొరలను మాపున చేర్చి,
మన్నె దొరలను మా పున చేర్చి, మన్నె దొరలను మా పున చేర్చి,
తెల్లవారి మదిని బల్లిమైనట్టే అల్లూరి సీతారామును తలసి,
అల్లూరి సీతారాముని తలచి, అల్లూరి సీతారాముని తలచి,
రండి దమ్మంటూ కాల్చమని చెప్పి రొమ్ము విరిసిన ఆంధ్రకేసరిని,
రొమ్ము విరిచిన ఆంధ్రకేసరిని, రొమ్ము విరిచిన ఆంధ్రకేసరిని,
ఉరుకు ఇయ్యలతో ఊగిసలాడిన వీర భగత్ సింగ్ తెగువన తలసి, దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.
నాటి వీరుల కలల పంట ఏ నాటికి కారాదు కల్లల పంట,
ఏ నాటికి కారాదు కల్లల పంటే, నాటికి కారాదు కల్లల పంట.
ఎల్ల జనము కంచెగా నిలిచి తల్లి భారతాన్ని కాపాడాలి,
తల్లి భారతిని కాపాడాలి, తల్లి భారతిని కాపాడాలి.
జాతి మత కుల వేదలు లేవని వేద భూమిని చాటి చెప్పగా దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరమవ్వాలిరా, సందడి
కావాలిరా, స్వాతంత్ర సంబరమవ్వాలిరా.
ఎగరాలి ఎగరాలి జాతి పతాకం, ఖ్యాతి గడించిన విజయ పతాకం,
ఖ్యాతి గడించిన విజయ పతాకం, ఖ్యాతి గడించిన విజయ పతాకం.
స్వాతంత్ర వీరులు సంపాదించిన స్వచ్ఛమైన స్వర్ణ పతాకం,
స్వచ్ఛమైన స్వర్ణ పతాకం, స్వచ్ఛమైన స్వర్ణ పతాకం.
దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా, దండుగా కదలాలిరా, గుండెల చప్పుడు చేయాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా, సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా,
సందడి కావాలిరా, స్వాతంత్ర సంబరం అవ్వాలిరా.